దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసిన bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్పై దాడి ఘటనలో ఒక్కొక్కటిగా నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు మహ్మద్ షరీఫుల్లా ఇస్లాం అలియాస్ విజయ్ దాస్ను పోలీసులు విచారిస్తున్నారు. సైఫ్పై దాడి అనంతరం నిందితుడు చేసిన యూపీఐ పేమెంట్ ద్వారా అతని ఆచూకీ ఛేదించినట్టు పోలీసులు వెల్లడించారు. దాడి అనంతరం పోలీసులు విడుదల చేసిన నిందితుని ఫోటోలు గుర్తించిన ఒక వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మహ్మద్ తన వద్ద పరోటా, వాటర్ బాటిల్ కొనుగోలు చేసి యూపీఐ పేమెంట్ చేసినట్టు అతను పోలీసులకు వెల్లడించాడు. దీని ద్వారా నిందితుడి నెంబర్ తెలుసుకొని మహ్మద్ లొకేషన్ ట్రేస్ చేశారు పోలీసులు. లొకేషన్ ట్రేస్ చేసిన పోలీసులకు నిందితుడు తానేలో ఉన్నట్టు తెలిసింది. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకుందామనేలోగా అతడు తప్పించుకునే ప్రయత్నం చేశాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు అతన్ని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. దాడి జరిగిన డెబ్బై రెండు గంటల్లో పోలీసులు నిందితుని ఆచూకీ ఛేదించి బాంద్రాలోని న్యాయస్థానం ఎదుట హాజరుపరిచారు. వాదోపవాదాలు విన్న న్యాయస్థానం నిందితుడికి ఐదు రోజులు పోలీస్ కస్టడీకి అనుమతించింది. దీంతో బాంద్రా పోలీస్ స్టేషన్కు నిందితుడిని తరలించి సీన్ రీక్రియేట్ చేయనున్నారు. దర్యాప్తు నివేదికను కోర్టుకు అందించాలని పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది. దొంగతనం చేయాలనే ఉద్దేశంతోనే మహమ్మద్ షరీఫుల్లా ఇస్లాం జనవరి పదహారున బాంద్రాలోని సైఫ్ అపార్ట్మెంట్లోకి ప్రవేశించాడు. ఎనిమిది అంతస్తుల వరకు మెట్ల మార్గంలో, తర్వాత పైపు పట్టుకొని పన్నెండవ అంతస్తుకు చేరుకొని స్నానాల గది కిటికీ తెరిచి సైఫ్ నివాసంలోకి చొరబడ్డాడు. నిందితుడు తొలుత సైఫ్ చిన్న కుమారుడు జహ్ ఉంటున్న గదిలోకి వెళ్లగా జహ్ కేర్ టేకర్ కేకలు వేయడంతో సైఫ్ అక్కడికి చేరుకున్నాడు. ఈ క్రమంలో వారి మధ్య పెనుగులాట జరిగి సైఫ్కి ఆరు చోట్ల కత్తిగాయాలయ్యాయి. గాయాలైనప్పటికీ సైఫ్ దుండగుడిని ఫ్లాట్లోనే ఉంచి బయట తలుపు వేయగా నిందితుడు తాను ప్రవేశించిన మార్గంలోనే తప్పించుకున్నాడు. మరోవైపు తాను వెళ్లిన ఇల్లు సెలబ్రిటీదనే విషయం తనకు తెలియదని, దాడి అనంతరం సామాజిక మాధ్యమాల ద్వారా అసలు విషయం తెలిసిందని నిందితుడు చెప్పినట్టు డీసీపీ వెల్లడించారు. నిందితుడిని పట్టుకునే క్రమంలో మూడు వందల మంది పోలీసులు ఆరు వందల సీసీటీవీ కెమెరాలను క్షుణ్ణంగా పరిశీలించినట్టు పోలీసులు తెలిపారు. దాడి అనంతరం ఫుటేజ్లో నిందితుడి ద్విచక్ర వాహనంపై ప్రయాణించినట్లు పోలీసులు గుర్తించారు. రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా నిందితునితో పాటు అతని గదిలో ఉంటున్న మరో నలుగురు వ్యక్తులను విచారించినట్టు తెలిపారు. నిందితుడు బంగ్లాదేశ్లోని జులోకటి జిల్లాకు చెందిన మహమ్మద్ షరీఫుల్లా ఇస్లాం షహజాద్గా పోలీసులు గుర్తించారు. ఐదు నెలలుగా ముంబైలో ఉంటున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ త్రీ డబల్ వన్ హత్యాయత్నంతో కూడిన దోపిడీ, సెక్షన్ త్రీ త్రీ వన్ ఇంటిపై దాడి, పాస్పోర్ట్ చట్టంలోని ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అంతేకాకుండా భారత్లోకి అక్రమంగా ప్రవేశించడంపై లోతుగా విచారణ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. భారత్లోకి ప్రవేశించిన తర్వాత విజయ్ దాస్గా పేరు మార్చుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.